ఇక ఈ వారం Kumbha Rassi వారి ఫలితాలను చూస్తే కుజ శనులు సప్తమ అష్టమ స్థానాల్లో ఉన్నారు కాబట్టి ప్రతిబంధకాలు ఏమాత్రము ఉండవు. ధనిష్ఠా నక్షత్ర జాతకులు భూ గృహ విషయాల్లో పూర్వం ఏవైనా నిర్ణయాలు చేసుకుని ఉంటే నిశ్చయంగా వాటిని అమలు చేసుకోవచ్చు. అడ్డంకులు ఏమాత్రమూ రావు. శతభిష నక్షత్ర జాతకులు కొత్తదైనటువంటి ఉద్యోగంలోనికి మారదలిస్తే నిశ్చయంగా మారచ్చు. ఇక పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఆరోగ్య విషయమైన చింత ఏమాత్రమూ అక్కర్లేదు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా వాళ్ళు ఉన్నట్టుగా నిర్ణయించుకోవచ్చు. మొత్తం మీద ఈ వారం ఈ రాశివారి ఫలితాల్ని పరిశీలిస్తే చాలా చక్కగా ఉంది ఈ రాశివారికి. దైవపరంగా అయితే రామకోటిని రాయడం మంచిది. దానపరంగా అయినట్లయితే చక్కనైనటువంటి ఫలాలని అరటి పండ్లను లేక ఇంకేవైనా పండ్లను దేవాలయానికి ఒకరోజు సంపూర్ణంగా అందించడం, తామే స్వయంగా వెళ్ళి ఇయ్యడం సరైనటువంటిది. ఈ రాశివారు ఈ వారంలో పెళ్లి చూపులని చూడవచ్చు. తమ అమ్మాయి అయితే పెళ్లి చూపుల్ని చూపించవచ్చు.